ఓం శుక్లాంబరధరం విష్ణుం సర్వవిఘ్నోపశాంతయే.
వసంత ఋతువు ఉత్తరాయణే ఉత్తరాయణే వాసరే వాసరే శనివాసరే శుభయోగే శుభకరణే ఏవం విశేషవిష్టాయాం శుభతిథౌ अस्माकं श्री गोत्रोऽस्यामि శుభగోత్రోస్యామి నరసింహనామధేయస్యామి ధర్మపత్నాం జ్యోతినామధేయస్యామి పుత్రాణాం భానుప్రసాద్ నామధేయస్యామి రామచరణ్ నామధేయస్యామి సకుటుంబానాం స్థేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ధన వాహన విద్య ఉద్యోగ వ్యాపారాద పరివార జోగిపేట వాస స్వయంభూ జ్యోతిర్లింగాల రూప జోగినాథ స్వామి మహాసంకల్ప పూజాయాం కరిష్యే ఇతి బస్వాభిషేకాయాం కరిష్యే. మనామశిష్టం శ్రీ జోగినాథ స్వామి రథోత్సవ సందర్భేణ శ్రీ బస్వాభిషేకాయాం కరిష్యే మహాసంకల్ప పూజాయాం కరిష్యే. నమస్కరోమి. శివార్పణమస్తు. సమర్పయామి పంచగంగా. ఓం మహామంగళ నీరాజనం సమర్పయామి. శ్రీ జోగినాథ స్వామి మహామంగళ నీరాజనం సమర్పయామి. ఒకటి
తీసుకోండి.
ఒకసారి వదిలిపెట్టేసి మళ్ళా మూడు సార్లు తాగాలి. ఓం నమః శంభవే గమయ భవే స్వాహా. నీళ్ళు పోసుకొని కింద వదిలిపెట్టేసారు నాలుగోసారి. అపస్పృశ్యాత్ హస్తం శుద్ధ ప్రక్షాళ్యాః శ్రీ మహాప్రథమః ప్రాణాయామే వినియోగః. మరొకసారి మాత్రం చేయాలి. ఇలా పట్టుకుంటాము, ఇలా పట్టుకుంటాము అంటే కుదరదు. ఇది కురంగ ముద్ర అంటారు. ఏమి చేసినా ఈ మూడు వేలతోటి మాత్రమే చేయాలి. ఇది ముందుగా ఎన్ని వస్తే అన్ని మాత్రమే తీసుకోవాలి, మొత్తం తీసుకున్నామంటే కుదరదు. ఎన్ని వస్తే 2 గింజల 3 గింజల అక్షంతలు తీసుకొని వాసన చూసేసి ఎడమ భుజం నుండి వెనక్కి వేసేసుకోండి. అత్యశుద్ధ భూత విజాత ఏదే ఫలకారకాయ దేశం వివాదేన పున్నక నమస్కారభేదం. మరొకసారి అక్షంతలు తీసుకోండి. అక్షంతలని కింద భూమిపైన వేసేసి భూదేవికి రెండు చేతులు ఆని చేసి నమస్కారం చేసుకోండి. ఎందుకంటే మనం ప్రార్థన నుండి వరకు చేసినటువంటి కాలకృత్యంలో చేసినటువంటి ఏమైనా తప్పులు ఉంటే కూడా క్షమించమని చెప్పేసి ఆ యొక్క భూదేవికి నమస్కారం చేసుకోండి. యాదేవి సర్వనాయమే దేవః. అందరూ కూడా ప్రాణాయామం చేసుకుందాం. ఒక ముగ్గురు ముగ్గురు వేసుకొని ఒక ముగ్గురు శ్వాస తీసుకోవాలి, ఇంకో ముగ్గురు వదిలిపెట్టాలి. అలా మూడు సార్లు చేయాలి. ఓం భూః ఓం భువః ఓం సురః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యమోహ ఓం సత్యదేవే లంబోదరవర కుంజాపురకుంకుమవర్ణధరం శ్రీతశృంగం మోదకహస్తం ప్రీతి సభాగవిభూషిత నానా గణపతిధం దత్తం నానా గణపతిధం జలధర చంద్రం బలిమణి కిరణ విభూషిత గర్భం తమ తమ భుజహర శూలక పాలం హర హర శివ శివ.
అభిషేకమైన రోజు మన దగ్గర లేవు, ఒక్కొక్కటి చెంచా తీసుకోవడానికి నిన్న చెంచాలు అంటే మన ప్లేట్ ఫస్ట్ రోజు 4 చెంచాలు, 4 బేసన్లు, 4 బకెట్లు.
మీద చూసి. ఇగో పప్పు తీసి పెట్టిర్రా?
అందరికీ నమస్కారం. మీ నర్సన్న ముచ్చట. జోగిపేట్ జోగినాథ్ జాతరలో భాగంగా మన నర్సన్న ముచ్చట ఛానల్కు అవకాశం కల్పించిన శ్రీ జోగినాథ స్వామి గారికి మరియు ఆలయ కమిటీ సభ్యులందరికీ మరియు పంతులు గారికి, ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. కాబట్టి రోజువారీ కార్యక్రమం మనం ఛానల్ ద్వారా ప్రజలకు చూపించడం జరిగింది. కాబట్టి ఈరోజు పంతులు గారితో కూడా ఈ కార్యక్రమం ఈ రోజుతో ముగిస్తుంది కాబట్టి, ముగింపు ఉంది కాబట్టి దానికి సంబంధించి సమాచారం గురించి తెలుసుకుందామని రావడం జరిగింది. పంతులు గారితో నమస్కారం.
నమస్తే. మా పేరు సిద్ధేశ్వర స్వామి, జోగినాథ స్వామి టెంపుల్ పూజారి, అర్చకులం అండి. ఇది జోగినాథ స్వామి రథోత్సవ ప్రారంభము 2వ డేట్ నుండి 12వ డేట్ వరకు కార్యక్రమాలు జరుగుతున్నాయి. 2/4/2025 నుండి 12/4/2025 వరకు, అంటే ఈ రోజు వరకు చివరి కార్యక్రమాలు. చివరి కార్యక్రమంలో భాగంగా ఏంటంటే ప్రాతకాలం 5 గంటలకి స్వామివారికి భస్మాభిషేకం చేశామండి. స్వామివారికి భస్మాభిషేకము, తదనంతరము నిత్యార్చన కార్యక్రమము, తదనంతరము ఇప్పుడు కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుందండి. చివరి రోజున, ఈరోజు చివరి రోజున కుంకుమార్చన కార్యక్రమము. ఈ యొక్క అన్ని కార్యక్రమాలకు కూడా లైవ్లో ఎప్పుడు కూడా మాకు చూపించడం జరుగుతుంది. లైవ్లో చూడొచ్చు. నర్సన్న ముచ్చట్లు లైవ్లో కూడా చూడొచ్చు. ప్రతి ఒక్కటి లైవ్లో పెడుతున్నాడు. ప్రతి కార్యక్రమాన్ని కూడా నర్సన్న ముచ్చట్లు ద్వారా అందరూ కూడా చూడొచ్చు. ఇది కార్యక్రమం. ఈ రథోత్సవ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, పెద్దలు, పట్టణ ప్రజలు అందరూ కూడా మాకు సహకరించారు. భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని వాళ్ళు కూడా స్వామివారి దర్శనం చేసుకున్నారండి. ఆ స్వామివారి దర్శనం చేసుకొని భక్తులు, పట్టణ ప్రజలు, మా యొక్క రథోత్సవ కమిటీ పెద్దలు మరియు గిరి ప్రదక్షిణ కమిటీ పెద్దలు వాళ్ళందరికీ కూడా ఎప్పుడు ఎల్లవేళలా చల్లగా ఉండాలని ఆ జోగినాథ స్వామిని మనసారా మొక్కుతున్నామండి. అందరూ చల్లగా ఉండాలి, మనం మంచిగా ఉండాలి, ఊరు మంచిగా ఉండాలి, ప్రజలు మంచిగా ఉండాలి. అందులో అందరికంటే మా నర్సన్న మంచిగా ఉండాలి. ఎప్పుడు లైవ్లో చూపిస్తుంటాడు నర్సన్న మంచిగా, ప్రపంచం అంతటా మాకు చూపిస్తున్నాడు. లైవ్లో చూడొచ్చు నర్సన్న ముచ్చట్ల ద్వారా, యూట్యూబ్ నర్సన్న ముచ్చట్ల ద్వారా లైవ్లో చూడండి.
అంతా స్వామివారి ఆశీర్వాదం, మీ ఆశీర్వాదం, మన ఆలయ కమిటీ అందరూ కూడా ఆశీర్వాదంతో మనం ముందుకెళ్తున్నాం కాబట్టి, స్వామి లేని కాబట్టి ఆ జోగినాథ స్వామి ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఖచ్చితంగా ఉంటుందండి. జోగినాథ స్వామిని నమ్ముకున్న వారికి ఏది కోరుకుంటే ఆ కోరిన ఫలములు, అనుకున్న పనులు ఖచ్చితంగా నెరవేరుస్తాయి. మరి అందులో గిరి ప్రదక్షిణ ఉంది. మనం అనుకున్నామంటే గిరి ప్రదక్షిణలో పాల్గొని మనం అనుకుని బయలుదేరినామనుకో, మనకు ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ధనము, ధాన్యము, సంతానం లేని వాళ్ళకి సంతానము. ఆ స్వామివారిని ఒక్కపారి మనసారా చేతులెత్తి నమస్కారం చేసి, అయ్యా మేము మాకు కోరిక కావాలి అని మనసారా కోరుకున్నాం అనుకో, అది ఖచ్చితంగా అయి చూపిస్తుందండి.
కాబట్టి చూసుకోవచ్చు, మనము రోజువారీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు చివరి రోజు కాబట్టి మన యొక్క సిద్ధప్ప పంతులు గారితో మనకు ఇంటర్వ్యూ కార్యక్రమం చేయడం జరిగింది.
అది తీసుకో.
అంటే జోగిపేట జోడు లింగాల జోగినాథ స్వామి జాతర రంగరంగ వైభవంగా ఈ 2 తారీఖు నుంచి ప్రారంభమైంది. కాబట్టి ఈ ప్రారంభంలో భాగంగా ఈ రోజు చివరి రోజు కాబట్టి ఈ చివరి రోజున కూడా ఇక్కడ స్వామివారికి ప్రత్యేక పూజ కార్యక్రమాలు మరియు ఇక్కడ కుంకుమార్చన కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. కాబట్టి ఈ రోజు మా ఛానల్ ద్వారా కూడా లాస్ట్ రోజు కాబట్టి మరి మంచిగా చూపించాలని మనకు సిద్ధప్ప గారు చెప్పడంతో మనం ఇంకా రావడం జరిగింది. కాబట్టి సిద్ధప్ప గారి ఆశీర్వాదం కూడా మాకు ఉండాలి. ఎందుకంటే ఆయన రోజు పూజ కార్యక్రమాలు చేస్తూ ఎంతో మంచిగా చూసుకోవచ్చు. స్వామివారిని అయితే మంచిగా అలంకరణ కూడా చేస్తున్నారు. చాలా సంతోషం, చాలా సంతోషంగా అనిపిస్తుంది. అంటే మన కార్యక్రమం మొదలైన నుంచి ఈరోజు అలంకారం చాలా బాగా అనిపిస్తుంది. కాబట్టి ఇంకా మంచిగా చేయాలి స్వామి గారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఆ యొక్క అలంకరణలు, ఆ యొక్క ఇది చేయడం అంతా స్వామివారు చేయించుకుంటుండ్రు. నేను ఎంతటి వాడిని కాదు. ఆ స్వామివారు ఇవాళ ఈ అలంకరణ చేయి స్వామి అని అంటే ఆయన చేయించుకుంటుండ్రు, నేను చేస్తున్నాను. రేపు ఏం చెప్తాడో నాకు తెలియదు. ఆయన ఏది చెప్తున్నాడో అది చేస్తున్నాను. ఆ స్వామివారికి ధన్యవాదాలు.
ఆ స్వామివారికి కూడా మా తరపున ఏమనుకుంటున్నామంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు కావచ్చు, మన పట్టణ ప్రాంతంలో ఉన్న ప్రజలు ప్రతి ఒక్కరు కూడా జోగినాథ స్వామి యొక్క ఆశీర్వాదంతో అందరూ సుఖ సంతోషంతో ఉండాలని చెప్పి మా ఛానల్ ద్వారా కూడా వారికి స్వామి వారికి ఒక చిన్న విన్నపం చేసి తెలియజేస్తున్నాం. కాబట్టి వారికి కూడా మేము ప్రత్యేక అర్చన చేయగలం మనస్ఫూర్తిగా.
ఖచ్చితంగా అండి. నేను ప్రతి వచ్చిన భక్తులకి అర్చన, హారతి, ఆ స్వయంభు జోడు లింగాల స్వామి, జోగినాథ స్వామి ఖచ్చితంగా మేము హారతి, అర్చన వచ్చిన వాళ్ళకి ఆ స్వామివారి కృప ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది.